సుజాతమ్మ, ఆమె కుమార్తె వైష్ణవి ఒక ఆదివారం మధ్యాహ్నం కూర్చుని మాట్లాడుకుంటున్నారు. అమ్మా, ఈ వారం ఎక్కడికి వెళ్దాం అని వైష్ణవి అడిగింది. సుజాతమ్మ నవ్వి, ఈసారి మనం ఒక ప్రత్యేకమైన, అద్భుతమైన దేవాలయానికి వెళ్తున్నాం వైష్ణవి. అది గుంటూరు జిల్లాలోని చేబ్రోలులో ఉన్న శ్రీ చతుర్ముఖ బ్రహ్మలింగేశ్వరస్వామి దేవాలయం. బ్రహ్మ దేవాలయమా? బ్రహ్మకు దేవాలయాలు చాలా అరుదు కదమ్మా అని వైష్ణవి ఆశ్చర్యంగా అడిగింది. అవును నాన్నా, అందుకే ఇది చాలా ప్రత్యేకమైనది. దీని వెనుక ఒక ఆసక్తికరమైన పురాణ కథ ఉంది అని సుజాతమ్మ చెప్పడం ప్రారంభించింది. పూర్వం భృగుమహర్షి బ్రహ్మదేవుని నిర్లక్ష్యాన్ని చూసి భూమిపై బ్రహ్మకు ప్రత్యేక ఆలయాలు ఉండకూడదని శపించాడట. అందుకే బ్రహ్మ దేవాలయాలు చాలా అరుదుగా ఉంటాయి. అయితే ఈ చేబ్రోలులో మాత్రం బ్రహ్మదేవుడు స్వయంగా లింగరూపంలో వెలిశాడు. ఈ లింగం శివలింగం అయినప్పటికీ దాని నాలుగు వైపులా బ్రహ్మదేవుని ముఖాలు చెక్కబడి ఉంటాయి. ఇది భృగుమహర్షి శాపాన్ని అధిగమించి బ్రహ్మ ఆరాధనకు ఒక ప్రత్యేక మార్గాన్ని సూచిస్తుంది. చాలా కాలం తర్వాత పద్దెనిమిదో శతాబ్దంలో ధర్మనిరతుడైన వాసిరెడ్డి వెంకటాద్రినాయుడుగారు ఈ దేవాలయాన్ని పునరుద్ధరించి మరింత వైభవంగా నిర్మించారు అని సుజాతమ్మ వివరించింది. ఈ దేవాలయం నిర్మాణశైలి చాలా అద్భుతం. ఇక్కడ బ్రహ్మదేవుడు చతుర్ముఖ లింగ రూపంలో కొలువై ఉన్నాడు. అంటే లింగం నాలుగు వైపులా బ్రహ్మముఖాలు ఉంటాయి. ఇది శివ, బ్రహ్మ ఐక్యతకు ప్రతీక అని సుజాతమ్మ చెప్పింది. దేవాలయం లోపల ప్రతి స్తంభంపైన, గోడలపైన అద్భుతమైన శిల్పాలు చెక్కబడి ఉన్నాయి. ప్రతి శిల్పం ఒక కథను చెబుతుంది. ఈ దేవాలయం కేవలం లోపల మాత్రమే కాదు, దాని నిర్మాణం కూడా చాలా ప్రత్యేకమైనది. ఈ బ్రహ్మదేవాలయం ఒక కోనేరు మధ్యలో నిర్మించబడింది. దాని చుట్టూ శివుడు, విష్ణువు, శక్తి వివిధ రూపాలలో కొలువయున్న చిన్న చిన్న ఉపాలయాలు ఉన్నాయి. ఈ దేవాలయం కేవలం ఒక ప్రార్థనా స్థలం మాత్రమే కాదు, ఇది మన సంస్కృతి, చరిత్రకు నిదర్శనం. ఇక్కడ ప్రతి సంవత్సరం బ్రహ్మోత్సవాలు, శివరాత్రి వంటి పండుగలు ఘనంగా జరుగుతాయి. ఆ సమయంలో భక్తులతో దేవాలయం కిటకిటలాడుతుంది అని సుజాతమ్మ వివరించింది. మరి మనమక్కడికి ఎలా వెళ్తామమ్మా అని వైష్ణవి అడిగింది. గుంటూరు నుండి చేబ్రోలుకు వెళ్లడం చాలా సులువు. గుంటూరు నుండి బస్సులో లేదా కారులో సుమారు పదిహేను నుండి ఇరవై కిలోమీటర్లు ప్రయాణించాలి. నేరుగా చేబ్రోలు బస్టాండ్ వరకు వెళ్లవచ్చు అని సుజాతమ్మ నవ్వుతూ చెప్పింది. ఇక్కడ చూడు, ఇది గుంటూరు నుండి చేబ్రోలుకు వెళ్లే మార్గం పటం.
బస్ స్టాండ్ నుండి దేవాలయం చాలా దగ్గరగా ఉంటుంది. నడిచి వెళ్ళవచ్చు లేదా ఆటోలో వెళ్ళవచ్చు. దారిలో పచ్చని పొలాలు, చిన్న చిన్న గ్రామాలు కనిపిస్తాయి. ప్రయాణం చాలా ఆహ్లాదకరంగా ఉంటుంది అని సుజాతమ్మ వివరించింది. చివరకు సుజాతమ్మ, వైష్ణవి చేబ్రోలులోని శ్రీ చతుర్ముఖ బ్రహ్మలింగేశ్వరస్వామి దేవాలయానికి చేరుకున్నారు. వైష్ణవి దేవాలయం యొక్క వైభవాన్ని చూసి ఆశ్చర్యపోయింది. అమ్మా, ఇది నిజంగా అద్భుతం. నువ్వు చెప్పినదానికంటే చాలా బాగుంది అని ఆనందంగా అంది.